హాయ్ ఫ్రెండ్స్, ఏంటి భోగి పండుగ రాకముందే భోగి పండుగ చూపించేస్తుంది ఇవిడని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇదైతే లాస్ట్ ఇయర్ భోగి పండుగ అండి. ఇది ఇవాళ ఎందుకు పెడుతున్నానంటే రేపు భోగి పండుగ ఎలా జరుపుకుంటాము అనేది తెలియడానికి ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు చాలా వీడియోస్ నాకైతే కుదరలేదండి. అప్పటికే మా బాబు, మా మనవడు పుట్టాడు, నెల రోజులు అయింది. అయితే ఇదిగోండి, ఇదంతా మున్సిపల్ ఆఫీస్లో మేయర్ నూర్జహాన్ మేడం గారు, CO madams, CMM madams, PD sir అందరూ కూడా భోగి పళ్ళు పోసారండి. మా మనవరాలను కూడా ఆ రోజు పంపించాను. ఆ రోజైతే ఎంత చక్కగా చీర కట్టుకొని చక్కగా తయారైంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందు రోజు అదంతా అయిన తర్వాత ఇదిగోండి భోగి మంట, మా వీధిలో భోగి మంట వేశారు. అక్కడికైతే మా బుడ్డోడిని తీసుకొని వెళ్ళిపోయానండి. అప్పటికి నెల అంటే డిసెంబర్ 8 పుట్టి నెల 10 రోజులు అలా అయ్యి ఉంటుంది అలాగా. అయితే ఫస్ట్ తీసుకెళ్ళి వాడికి చక్కగా ప్రొద్దుటే స్నానం చేయించి అక్కడ దండం పెట్టించి ఆ బొట్టు అది అక్కడ బూడిదలా ఉంటుందండి. ఆ భోగి మంట చుట్టూ చక్కగా 3 సార్లు తిరిగి అలా మనం దండం పెట్టుకొని ఆ బొట్టు పెట్టుకోవడం కూడా చాలా మంచిదండి. ఎంత లేట్ అయినా సరే మనం చక్కగా వెళ్ళి దండం పెట్టుకొని అది బొట్టు పెట్టుకోవాలి. తర్వాత ఈయన కూడా వచ్చిన తర్వాత ఈయన్ని కూడా 3 సార్లు అలా తిరగమన్నాను. బాబుని పట్టుకొని తిరిగిన తర్వాత ఇంకా వాడితో కూడా దండం పెట్టించాను. అయితే ఇక్కడ నుంచి మళ్ళీ నవాబ్పేటలోని భోగి మంట వేస్తారండి, అక్కడ కూడా వెళ్దామని అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఇవాళ ఏదైనా అమ్మవారి గుడికి కానీ స్వామివారి గుడికి కానీ ఏదైనా ఒక దేవాలయానికి వెళ్తే చాలా మంచిదని చెప్పి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మా ఇంటి దగ్గర నవాబ్పేటలో భోగి మంట వేశారండి. అక్కడ మా బుడ్డ మా బంగారు తల్లిని తీసుకొని తిరిగేస్తున్నాను. బుడ్డోడిని అయితే తీసుకురాలేదు, వాళ్ళ అమ్మ దగ్గర ఉంచేసాను. నెల రోజులు అయిందని వాళ్ళ అమ్మను కూడా ఇంకా తీసుకురాలేదండి గుడికి గట్ట, ఎందుకులే అప్పుడే అని చెప్పి. ఇదిగోండి, చక్కగా 3 సార్లు మా బంగారు తల్లి నేను తిరిగిన తర్వాత అక్కడ గంగానమ్మ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఆ గంగానమ్మ టెంపుల్లో కాసేపు మా బుడ్డదాని మాటలు విందిరిగానండి. అది ఎలా మాట్లాడింది ఏంటి అని. అప్పటికి కొంచెం మాటలు కొంచెం తక్కువ వస్తున్నాయి, ఇప్పుడైతే మహా ముదురైపోయిందండి అది. ఫస్ట్ ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసానని ఆ కొబ్బరి చిప్పనైతే వదలట్లేదు అసలు. ఇదిగోండి, అలా 3 సార్లు మనం తిరిగిన తర్వాత ఇక్కడ మా మనవరాల మాటలు ఒక్కసారి వినండి.
గట్టిగా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ
నమస్తే అండి,
నమస్కారం.
హ్యాపీ
చెప్పు.
హ్యాపీ భోగి.
ఈ భోగికి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం మా మనవరాలు కొంచెం విష్ చేసింది. చేసిన తర్వాత అక్కడ గంగానమ్మ టెంపుల్కి తీసుకెళ్ళాను. ఆ అమ్మవారితో అయితే ఏదో ఫ్రెండ్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అలా ఉంటుంది. ఆ తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది, కూర్చుంటుంది, బొట్టు పెట్టేస్తుంది, పూజ చేసేస్తుంది, అన్నీ చేసేస్తుంటుంది. ఇదిగోండి, ఇక్కడ చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని నన్ను అలా వీడియో తీయమ్మమ్మ, ఇలా తీ పిన్ని అని చెప్తుంది. ఇక్కడ కాసేపు మా మనవరాలు భోగి పండుగ చెప్తుంది, వినండి.
ఈ తోషి తరపున భో
అలా కాదు,
చెప్పు.
అందరికీ.
అలా కాదు, అందరికీ నమస్తే. భోగి సందర్భంగా అందరూ భోగ భాగ్యాలతో చేయి తీసే సుఖ సంతోషాలతో గట్టిగా సంతోషాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.
ఇందా పాడు. అమ్మో
స్లోగా స్లోగా స్లో వెళ్ళు. చాలు.
పైకి ఎక్కించాలి.
పైకి ఎక్కు.
ఎక్కించిందా?
ఉండు, ఎక్కుతుంది చూద్దాం.
తప్పు తోసి కొట్టేద్దాం. అమ్మవారు కోపం వస్తుంది. చేత్తో పెట్టు. ఆగు ఆగు, పిన్ని పెట్టినప్పుడు చెప్పినప్పుడు పెట్టు. ఆగు.
వెరీ గుడ్.
నా ముద్దు పెట్టుకో.
ముద్దు పెట్టుకో.
మామూలు ముద్దు, మామూలుగా పెట్టుకున్నావు కదా ఇందాక, పెట్టుకో. ఇక్కడ బుగ్గ మీద, బుగ్గ మీద పెట్టుకో. అమ్మ బాగుందా తల్లి? అమ్మోయ్ తల్లి, చల్లగా చూడు, చల్లగా చూడు అఖిలాండేశ్వరి. అమ్మవారు అనాలా? అమ్మవారు తల్లి చల్లగా చూడమ్మా. తల్లి పెట్టేవులే, పెట్టేవులే, చాలు. బాబు బొట్టు ఉండండి, ఇటు నిల్చున్నాడు, నల్లగా పడుతున్నారు. దండం పెట్టుకోమను తాతయ్యని కాళ్ళకి, కాళ్ళకి దండం పెట్టుకోమను. నువ్వు కాదు, అమ్మవారికి. అయ్యి ఎలా చేస్తుందో మిమ్మల్ని. అలా పెట్టుకోవాలంటండి. మీరు పెట్టుకోండి, వెళ్ళి తీసుకెళ్ళి తాతయ్యని పెట్టించు. అలా పెట్టుకోమను.
ఒకసారి అంటే వంగండి బాబు. వా వా, తాతయ్యకి దండం పెట్టు కాళ్ళకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఉదయం అంతా గుడి అన్ని దర్శనం చేసుకొని వచ్చాము. సాయంత్రం అయితే పాపకి భోగిపళ్ళు పోద్దాం అనుకుంటున్నానండి. అందుకని భోగిపళ్ళు అంటే రేగుపళ్ళు ఫ్రెండ్స్. రేగుపళ్ళు, పువ్వులు, చిల్లర, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ కొనుక్కొచ్చాను మార్కెట్ వెళ్ళి. పిల్లలందరినీ పిలిచానండి. ఎవరైనా సరే 5 సంవత్సరాల లోపు మన ఇంట్లో పిల్లలు ఉంటే కనుక ఈ భోగిపళ్ళు పోయడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. అవి ఎందుకంటే అలా మనం భోగిపళ్ళు తల మీద పోయడం వల్ల దీనికోసం చెరుగ్గాళ్ళు, బంతిపూ రెక్కలు, చిల్లర నాణేలు అన్నీ కూడా కలుపుకుంటారండి. కొందరైతే చిటికెడు పసుపు, అక్షంతలు కూడా కలుపుతారు ఫ్రెండ్స్. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడిది తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణ దివ్య ఆశీస్సులు లభిస్తాయని అందరూ భావిస్తారండి. అందుకని భోగిపళ్ళు పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి అంతా పోతుందండి. దిష్టి అనేది పోయి పిల్లలు చాలా బాగా ఉంటారు. అందుకని నేను ఈరోజు మా బంగారు తల్లికి అలాగే మా కన్నయ్య బాబుకి కూడా కొంచెం పోసాను. చక్కగానండి మనం ఏమైనా అక్షంతలు వేస్తే చాలు ఎవరికైనా సరే చక్కగా దండం పెట్టేసుకుంటుంది. అదైతే చాలా బాగా నేర్చుకుంది. ఇదిగోండి వాళ్ళ అక్క ఒళ్ళోనే వాడిని కూడా కూర్చోబెట్టి చక్కగా భోగిపళ్ళు పోసాము. అలాగే పిల్లలందరినీ పిలిచి అన్నయ్యలు అక్కలు అలా అవుతారు కదా, వాళ్ళందరితో కూడా అలా పోయించాను. ఈ భోగి పండుగ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్, చాలా చక్కగా జరిగింది. రేపు సంక్రాంతికి మళ్ళీ మేము అన్నీ తయారు చేసుకోవాలి. అయితే ఈ భోగి పండుగ గురించి ఇక నుంచి మీరంతా వీడియో చూడండి. నేను ఒక చిన్న పాట పాడతాను ఫ్రెండ్స్. భోగుల్లో భోగుల్లో భోగభాగ్యాల భోగుల్లో భోగి మంటల భోగుల్లో తెల్లరకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో, తెల్లరకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో, భోగుల్లో భోగుల్లో భోగభాగ్యాల భోగుల్లో భోగి మంటల భోగుల్లో తెల్లరకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో, తెల్లరకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బెమ్మ కొప్పున గుమ్మడి పూలు, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బెమ్మ కొప్పున గుమ్మడి పూలు, హరిలో రంగహరి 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 హరిలో రంగహరి.
ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి, భోగి ఈ 3 రోజులు కూడా చాలా మనకి అందరికీ కూడా అందులో అందరికీ కూడా ఎంతో సాంప్రదాయకంగా చేసుకునే పండుగ కదండి. ఎవరింట్లో చూసినా కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళు వస్తుంటారు, చుట్టాలు వస్తారు, ఎక్కడెక్కడో జాబులు చేసే వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు చాలా చక్కగా ఇంటికి వచ్చి పండుగ జరుపుకుంటారండి. అలాగే మీరు ఎవరైనా సరే చక్కగా 5 సంవత్సరాల పిల్లలుంటే ఇలా భోగిపళ్ళు పోసుకోండి ఫ్రెండ్స్. ఇలా పోయడం వల్ల వాళ్ళకున్న దిష్టి అంతా పోతుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ సంక్రాంతికి ముందు మనకి ప్రతి ఇంటికి కూడా ఇలా గంగిరెద్దులని హరిదాస్ అని వస్తూ ఉంటారు. ఆ గంగిరెద్దు చక్కగా మనం మన పిల్లల పేరు మీద ఏదైనా డబ్బులు ఇస్తే వాళ్ళు చక్కగా వాళ్ళ గురించి అంటే ఒక పాటలాగా ఒక పాట రూపంలో అలా చాలా చక్కగా పాడతారు ఫ్రెండ్స్. అలా నాకు చాలా ఇష్టము. మొన్న అలాగే నేను కూడా పాడించాను మా మనవరాలికి మనవడికి. అలాగే హరిదాస్ వస్తారండి. సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి మనం చక్కగా మనకు తోచింది ఏదైనా వేసి వాళ్ళని ఎంతో గౌరవించడం చాలా మర్యాదగా బాగుంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళందరితో పిల్లలందరితో చక్కగా అలా భోగిపళ్ళు పోయించాను మా మనవరాలికి మా మనవడికి. పోయించిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఇంకా బిస్కెట్లు, చాక్లెట్స్ అన్నీ తీసుకొచ్చానండి. అలా మనం ఆ పిల్లలకి అలా నెత్తి మీద భోగిపళ్ళు పోసేటప్పుడే అందులో చాక్లెట్లు, డబ్బులు, ఎక్కువ చిల్లర నాణాలు కలుపుతామండి. చిల్లర చాక్లెట్స్, అలాగే కొంచెం లైట్గా అక్షింతలు కూడా కలపవచ్చు ఫ్రెండ్స్. కొంచెం పసుపు అక్షింతలు అవి కలపవచ్చు. అవన్నీ వాళ్ళ నెత్తి మీద వేసేటప్పుడు వేసిన తర్వాత ఆ పిల్లలు అవన్నీ కూడా ఏరుకుంటారు ఫ్రెండ్స్. అవన్నీ ఏరుకొని ఎవరికైతే ఎక్కువ దొరికినాయో వాళ్ళు చాలా హ్యాపీగా నాకు ఎక్కువ దొరికినాయి, నాకు ఎక్కువ డబ్బులు దొరికినాయి, నాకు ఎక్కువ చాక్లెట్స్ దొరికినాయి అని పిల్లలు చాలా సంతోషపడతారండి. వాళ్ళందరికీ కూడా ఇంకా పోయించగానే ఇంకా మా బంగారు తల్లిని పక్కకి తీసేసి మొత్తం అందరూ కూడా చక్కగా ఏరేసుకున్నారండి పిల్లలందరూ. అలాగే మనం ఈరోజు ఎవరినైనా పిలిచి ఇలాగా తాంబూలం కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. నేను చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఒకసారి పాపకి అక్కడ నేను అక్కడ చూశానండి. వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్కరు చక్కగా గుడి దగ్గరికి తీసుకొచ్చేస్తారు. ఈరోజు ఎక్కువ చిన్న తిరుపతిలో కూడా ఎక్కువ చూశాను ఫ్రెండ్స్. ఇది నేను ఆ గుడికి తీసుకొచ్చేసి ఆ గుడిలోనే చక్కగా స్వామివారి ఎదురుగా పోయించవచ్చు. అలాగే నేను ఒకసారి వీడియో పెట్టేటప్పుడు కూడా మీకు వీడియో సెండ్ చేశాను. మా మనవరాలు ఆ రోజు మేము గుడికి వెళ్ళాము. వెళ్తే మా పాపను కూడా వాళ్ళ పిల్లలతో పాటు కూర్చోబెట్టి భోగిపళ్ళు పోయించారండి. పోయించిన తర్వాత మా అందరికీ తాంబూలం అది ఇచ్చారు. అలా మనం ఎవరినైనా పిలుచుకొని తాంబూలం కూడా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా మంచిది ఈరోజు. ఇది ఈ భోగి పండుగ అయితే ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. మళ్ళీ ఈ సంవత్సరం భోగి పండుగ ఎలా జరిగింది ఏంటి అన్నది మీకు నేను త్వరలోనే వీడియో సెండ్ చేస్తాను. అందాక మీరు లాస్ట్ ఇయర్ భోగి ఎలా చేసుకున్నాము అన్నది వీడియో చూసి చక్కగా మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు భోగి శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పిల్లలందరూ అయితే చాలా సందడిగా ఉందండి, చాలా సరదాగా ఉంది. ముందు వాళ్ళకంటే ముందు మా బుడ్డిదైతే చాక్లెట్స్ చూస్తే అస్సలు వదలదండి. ఆ చాక్లెట్లు ఎక్కడ తినేస్తుందని ఎంత దాచినా సరే దాన్ని ఆ చాక్లెట్లన్నీ వాళ్ళకి ఇచ్చేసానని చెప్పి అది అలా పెట్టేసుకుంది మాకు. ఇంకా చాక్లెట్లు నీకు దాసానమ్మా రారా నాన్న అది ఇది అని చెప్పి దాన్ని, ఎందుకంటే ఆ చాక్లెట్లు తినేస్తుంది ఫ్రెండ్స్. తినేస్తుంటే నిమ్మలా వచ్చేస్తుందని భయం వేస్తున్నా సరే చాక్లెట్లు తినడం మాత్రం దాన్ని మానిపించలేకపోతున్నాను నేను. ఇంకా పిల్ల కుసుమ వీళ్ళందరూ వచ్చారండి. కేజీఆర్ కుసుమ వీళ్ళందరూ మా బుడదాని ఫ్రెండ్స్ అండి. అది వచ్చేటట్టు చక్కగా వచ్చేస్తారు. జయంత్ వాళ్ళ అన్నయ్య ఎదురుగానే ఉంటాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే చక్కగా ఉదయం దగ్గర నుంచి మేము బయటికి వెళ్ళినప్పుడు ప్రతీది కూడా ప్రతీది పిక్ తీసుకుంటామండి మేము. అది చాలా అంటే మనం ఆ పిక్ చూసేటప్పుడైనా మనం పలానాప్పుడు ఈ పండక్కి గుళ్ళోకి వెళ్ళాం, ఇలా ఫోటో దిగాం అన్నది చాలా గుర్తుండిపోతుంది, ఒక మెమొరీగా ఉండిపోతుంది అని చెప్పి మాకు పిక్ దిగడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకని ఇంకా లాస్ట్లోని పిక్స్ అన్నీ కూడా పెడుతున్నాను. ప్రొద్దుట గంగానమ్మ తల్లి టెంపుల్లోని అలాగే భోగి మంటల దగ్గర అవన్నీ మీకు ఫొటోస్ పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. Bye friends.